మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నటువంటి అప్డేట్ వచ్చేసి పీజీ చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఒక సువర్ణ అవకాశం. ఎందుకంటే పీజీ చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు స్పాట్ అడ్మిషన్స్కి గవర్నమెంట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింటుంది. అదేంటంటే పీజీ కోర్సుల్లో స్పాట్ అడ్మిషన్స్ రిజిస్ట్రేషన్ ప్రారంభమైనట్లు ఉన్నత విద్యా మండలి జేడీ కార్యదర్శి టీవీ కృష్ణమూర్తి గారు మంగళవారం ఒక ప్రకటనలో తెలియజేశారట. వచ్చే అనుబంధ కళాశాలలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కన్వీనర్ కోటాల మిగిలినటువంటి సీట్లతో పాటు బి కేటగిరీ సీట్లను కూడా భర్తీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఈ నెల ఇరవై తొమ్మిదిలోగా స్పాట్ అడ్మిషన్ల ప్రక్రియ ప్రారంభమవుతుంది. అంటే నవంబర్ ఇరవై తొమ్మిది అంటే ఇంకో రెండు మూడు రోజుల్లో స్పాట్ అడ్మిషన్లు జరుగుతాయంటే దయచేసి ఎవరైనా అలా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థులు ఎవరైనా ఉన్నట్లయితే సంబంధిత కళాశాలలకు వెళ్ళేసి డైరెక్ట్ వాళ్ళని అప్రోచ్ చేసి అడ్మిషన్ సంబంధించినటువంటి వివరాలను కనుక్కొని అడ్మిషన్ పొందాల్సి పొందవలసిందిగా కోరుతున్నాను. సో ఇంకా వివరాలు ఏమైనా కావాలనుకుంటే.